హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? ఈరోజు వచ్చి డ్రెస్సెస్ చూపిస్తాను, టూ మోడల్స్. ఫస్ట్ మోడల్ వచ్చి ఇది. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను, మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మోడల్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. టాప్ వచ్చి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది టాప్ అంతా. ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చి ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంది అసలు. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. మరి దీనికి లైనింగ్ కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు, వర్క్ వచ్చి ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. క్లాత్ కూడా స్మూత్ గా ఉంటది. మనకి బాటమ్ వచ్చి ఇలా ఉంటుంది కింద వర్క్. ఇది త్రీ dresses sets ఇవి. ఇది టాప్ వస్తుంది. వీటిలో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది ఎక్సెల్. ప్యాంట్ వచ్చి ఇలా ఉంటుంది. ప్యాంట్ ఇలా మోడల్ వచ్చి ఉంటది. ప్యాంట్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటది. చున్నీ మొత్తం ఇలా వస్తుంది. మీకు ఏమైనా నచ్చితే వాట్సాప్ లో షేర్ చేయండి. వీటిలో ఫోర్ కలర్స్ వస్తాయి. ఇది బ్లూ, ఎల్లో కలరు, గ్రీను. అన్నిటికీ చున్నీ ప్యాంటు వచ్చి ఉంటుంది. వినాయక చవితికి ఆఫర్ నడుస్తుందండి. వినాయక చవితికి ఆఫర్ నడుస్తున్నాయి. దీని ప్రైస్ వచ్చి సెవెన్ సెవెంటీ. అలానే ఇండియాలో ఎక్కడికైనా మనం ఫ్రీగా డెలివరీ చేయబడుతుంది. ఇయర్ రింగ్స్ కూడా ఫ్రీగా పంపిస్తాను. డ్రెస్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పంపిస్తాను. మరో సెట్ చూపిస్తాను. ఇది second model, double X L size వస్తుంది ఇది. ఇది కూడా three pieces sets. ఇలా ఫోర్ కలర్స్ వస్తుంది. ఒక కలర్ మీకు ఓపెన్ చేసి, ఈ కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది green colour, green red combination. Dress అంతా ఇలా వస్తుంది, అంబ్రెల్లా టైపు ఇలా వస్తుంది. ఇది కూడా వర్క్ వచ్చి ఉంటుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వర్క్ ఇది వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇలా వస్తుంది. క్లాత్ చూడండి ఎంత బాగుందో, మెత్తగా ఉంటుంది, స్మూత్గా. ఇది త్రీ పీసెస్ సెట్. ఇది కూడా, ఇది టాపు, చున్నీ, ఇలాగ ప్యాంటు. ప్యాంటు కూడా చాలా బాగుంటుంది, రఫ్గా అస్సలే ఉండనే ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది. ఈ వీటిలో మనకి కలర్స్ ఇవి, ఈ వీటిలో కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ కలర్ చూసారు కదా, ఇది సెకండ్ కలరు, ఆనియన్ కలర్ వస్తుంది. ప్యాంటు చున్నీ వస్తుంది ఇలాగా. ఇది బ్లాక్ రెడ్ సూపర్ కాంబినేషన్ ఇది. ఇది ఎల్లో రెడ్. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఆఫర్ వచ్చేసి ఇది వచ్చి seven hundred price, double X L seven hundred, double X L వస్తుంది సైజ్ వచ్చేసి. అలానే ear rings, matching ear rings ఫ్రీగా ఇస్తాను, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. Okay friends, bye.